డేవిడ్ 200 మందిని చంపి పురుషాంగముల ముందు చర్మాలను తెచ్చి సౌలుకిచ్చెను.
ఇది ఎవరో వేరే ఇంటర్వ్యూలో చూశాను. ఏం చేసుకుంటాడు వాటిని అని అడిగారు. బజ్జీలు వేసుకుంటాడు అని పెట్టారు.
అసలు బజ్జీలు వేసుకుని తినమన్నది ఎవరు? ఒకసారి చూద్దాం. పద్మపురాణం సృష్టిఖండం 31వ అధ్యాయం 122వ శ్లోకం నుండి 128వ శ్లోకం వరకు. శివదూతి ఇలా పలికింది: ఓ శంకరా, స్వర్గమునందు లభించనిది, నూనె బెల్లములతో కూడినది, చక్కగా వండినది, ఇంతకు మునుపు ఎవరూ రుచి చూడనిది, వారికి మాత్రమే చేయబడిన ఆహారమును ఈ దేవతలకు ఇవ్వుము అనెను. అంతటా శివుడు పార్వతి సమక్షములో ఇలా పలికెను: ఎన్నో రకాల వంటకములను నీకు ఇచ్చాను. ఇక మిగిలినవి ఏవీ లేవు. ఇక నీకు జాగ్రత్తగా ఏమి ఇవ్వబోచున్నానో చెప్పు. నా బొడ్డు కింద పండ్ల వంటి గుండ్రని వృషణములు వేలాడుతూ ఉన్నవి. వాటిని తినుట వలన మీకు తృప్తి కలుగును అనెను. అప్పుడు వారంతా మహాప్రసాదమని పలికి శివునకు నమస్కరించిరి. చూసారా, శివుడు తన వృషణములను ఆహారంగా తినండి అని దేవతలతో చెప్తున్నాడు. ఏమయ్యా రాధా మనోహర్ దాస్, ఇలాంటి అనేక అంశాలు విషయాలు మీ పుస్తకాల్లో ఉంచుకొని బైబిల్ ఇలా అపహాస్యం చేయడం.